Delhi మద్యం కేసులో ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ గురువారం అరెస్టు చేసింది. అరవింద్ కేజ్రీవాల్ నివాసంలో ఈడీ అధికారుల బృందం ఆయనను ప్రశ్నించిన తర్వాత అదుపులోకి తీసుకుంది. ఈ నేపథ్యంలో కేజ్రీవాల్ సీఎం పదవికి రాజీనామా చేస్తారా, ఢిల్లీకి నెక్స్ట్ సీఎం ఎవరు అనేది ప్రస్తుతం చర్చనీయాంశమైంది. ఈ అంశంపై ఆమ్ ఆద్మీ పార్టీ నేత, ఢిల్లీ మంత్రి అతిషి స్పందించారు. ఢిల్లీ సీఎంగా కేజ్రీవాల్ కొనసాగుతారని స్పష్టం చేశారు. అసెంబ్లీ స్పీకర్ రామ్ నివాస్ గోయల్ సంచలన వ్యాఖ్యలు చేశారు. అరవింద్ కేజ్రీవాల్ సీఎం పదవికి రాజీనామా చేయరని క్లారిటీ ఇచ్చేశారు. కేజ్రీవాల్ను ఈడీ అరెస్టు చేసినంత మాత్రాన సీఎం పదవికి రాజీనామా చేస్తారా అని ప్రశ్నించారు. జైలు నుంచే పరిపాలన చేస్తారని చెప్పుకొచ్చారు. లోక్సభ ఎన్నికలకు ముందు అరవింద్ కేజ్రీవాల్ సీఎం పదవికి రాజీనామా చేయవద్దని ఎమ్మెల్యేలంతా కోరినట్లు తెలిపారు. ఇందులో భాగంగానే అరవింద్ కేజ్రీవాల్ జైలు నుంచే పాలన అందించేందుకు ప్రయత్నిస్తారని, అందుకు తాము సహకరిస్తామని స్పీకర్ రామ్ నివాస్ గోయల్ వెల్లడించారు. delhi liquor scam కేసులో ఆప్ మంత్రి మనీష్ సిసోడియాను గత ఏడాది ఈడీ అరెస్ట్ చేసింది. ఇటీవలే తెలంగాణలో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితను కూడా ఈడీ అధికారులు అరెస్ట్ చేశారు. లోక్సభ ఎన్నికలకు ముందు ఢిల్లీ మద్యం కేసులో జరుగుతున్న ఈ పరిణామాలు ప్రస్తుతం దేశ రాజకీయాల్లో సంచలనంగా మారాయి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.